Welcome back to my channel. ఈ రోజు అయితే వినాయకచవితి పొద్దున్నే లేచి స్నానం అన్నీ కూడా అయిపోయాయి అనమాట. అందరం అయితే స్నానం చేసాం. ఇంకా దేవుడికి అయితే అలా రెడీ చేస్తూ ఉన్నాం. మా అమ్మ అయితే ఇక్కడ రెడీ చేస్తుంది. బాబు కూడా లేచి రెడీ అయిపోయాడు అనమాట. ఇంక ఈ రోజు అంతా వంటలు అన్నీ కూడా చేసాం, అవన్నీ కూడా చూపిస్తాం. సో చూస్తూ ఉండండి, వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇంకెక్కడ వచ్చేసి బాబు అయితే వినాయకుడికి రెడీ చేస్తాననేసి అయితే ప్రిపేర్ అయిపోయి ముందు పొద్దున్నే లేచిపోయాడు అనమాట. లేచి స్నానం అన్నీ చేసి ఇంక దేవుడికి అయితే అలా తీసేస్తూ ఉన్నాడు. ఇప్పుడు కాదు, టైం అవ్వలేదు, తర్వాత ఇది అయితే నేను చెప్తూ ఉన్నాను. ఇంక మొత్తం రెడీ అయిన తర్వాత అయితే ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే చూపిస్తాను. ఇంక ఇవైతే బియ్యం పిండి కోసం బియ్యం అయితే నానబెట్టుకున్నాం అనమాట. నైట్ అని కొత్త బియ్యం కదా, సో అందుకోసమే పిండి అవుద్దని నానేసుకున్నాం. ఆ బియ్యం అయితే అలా కొంచెం వాడ వాటర్ అంతా పోయిన తర్వాత మిక్స్ అయితే పట్టుకోవాలి. సో ఈలోపు మేమైతే గుడికి వెళ్దాం అనేసి అయితే నేను మా బాబు అయితే రెడీ అయిపోయామన్నమాట. గుడికి వెళ్ళి కావాల్సిన దేవుడికి కావాల్సిన పత్రి అన్నీ కూడా తీసుకుని వస్తామనేసి అయితే నేను ఉదిత్ కలిసి అయితే వెళ్తూ ఉన్నాం. పాప అయితే ఇప్పుడే లేచింది, ఇంకా స్నానం కూడా చేస్తూ ఉంది. సో ఈరోజు ఇక్కడ కూడా వినాయకచవితి చాలా బాగా చేస్తూ ఉన్నారు. డెకరేషన్ అయితే చాలా బాగా చేస్తున్నారు అనమాట. చూసారు కదా, కనిపిస్తుంది అదే డెకరేషన్ నైట్ అంతా చేశారు, చాలా బాగుంది అనమాట. చూపిస్తాను చూడండి.
ఇంకా ఉసిరికి పత్రి, మారేడు పత్రి అన్నీ కూడా తీయడానికి అయితే వచ్చాము. అదిగోండి ఉదయం బాబు అయితే ఇక్కడ ఉన్నాడు. ఇవి చెట్లు అయితే ఇగోండి ఇక్కడే ఉన్నాయి. కానీ ఇందులో ఎక్కడ కూడా మూడు ఆకులు ఉన్నవి అయితే దొరకడం లేదు. దానికోసమే చూస్తూ ఉన్నాను. ఇంకా ఉసిరికి పత్రి అయితే అక్కడ ఉంది.
సో ఫైనల్గా అన్నీ అయితే ఏరేసుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. గుడిలో కూడా పూజ అయిపోయింది. మారేడు పత్రి, ఉసిరికి పత్రి, ఇంకా అన్నీ కూడా కావాల్సినవన్నీ మామిడాకులు అన్నీ కూడా తీసుకొని అయితే ఇంకా దేవుడు మా దేవుడిని కూడా రెడీ చేయాలి కదా. సో అందుకోసం అయితే ఇంటికి వెళ్ళిపోతాను. ఇంకా రెడీ ఇంట్లో పూజ అన్నీ అయిన తర్వాత స్కూల్ కూడా వెళ్ళాలి. అందుకోసం కొంచెం తొందరగా అయితే చేసుకుంటాము. సెవెన్ థర్టీ నుండి వన్ థర్టీ వరకు అయితే మంచిదంట. అందుకోసమే పూజ అయితే తొందరగా స్టార్ట్ చేస్తూ ఉన్నాం. ఇక్కడైతే వచ్చేసి మా బాబు అయితే వినాయకుడిని అయితే పెట్టేశాడు. ముందుగా అరటాకు వేసి అందులో కొంచెం బియ్యం అయితే వేసి దాని మీద అయితే ఇంకా వినాయకుడిని అయితే పెట్టాము. లే ఇంటి దగ్గర అయితే అదే పీట మీద అయితే పెట్టుకుంటాం అనమాట. ఇక్కడ మరి అవైలబుల్గా లేదు కదా అనేసి అయితే అలా చేసుకుంటూ ఉన్నాం. బాబాయ్ డెకరేషన్ చేస్తూ ఉన్నాడు. ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ పిండి జల్లిస్తూ ఉంది. ఏదైతే బియ్యం చెప్పాను కదా, ఆ బియ్యాన్ని అయితే మిక్సీ పట్టేసి ఇంకా పిండి అయితే జల్లించుకొని ఉండ్రాల కోసం ఈ పిండి అయితే తయారు చేసుకుంటూ ఉన్నాం. ఇంకా ఒక సైడ్ అయితే పప్పు కూడా అనమాట. అది పెసరపప్పును అయితే ముందుగా ఫ్రై చేసుకొని తర్వాత అయితే దాన్ని ఉడకపెట్టుకుంటూ ఉన్నాము. ఇది కందిపప్పుతో కూడా అవుతుంది, ఎవరికి ఎలా కావాలంటే అలా అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడైతే వంటలు అవుతూ ఉన్నాయి. ఒక సైడ్ అయితే పూజకి రెడీ అవుతూ ఉందన్నమాట.
బాబు అయితే మొహం తీసేసాడు. ఇదే మా బుల్లి బుల్లి వినాయకుడు, చాలా బాగుంది కదా. ఇంకా మా ఇద్దరికి మా ఇద్దరం వెళ్ళి అయితే షాపింగ్ చేసుకొని తీసుకొని వచ్చాము. చాలా బాగా నచ్చింది నాకు కూడా. ఇంకా ప్రతి సంవత్సరం చేస్తున్నాం కదా, ఈ సంవత్సరం కూడా చేయాలి అన్నట్టుగా తీసుకొని అయితే వచ్చాం. లాస్ట్ ఇయర్ ఇదే టైంలో అందరం కలిసి అయితే చేసాం. చూ చూసుంటారు ఆ వీడియో అయితే. అప్పుడైతే మా అమ్మమ్మ కూడా ఉంది. చాలా హ్యాపీగా అందరం కలిసి అయితే మొత్తం వంటలన్నీ చేసుకున్నాం. ఇంక ఈ ఇయర్ అయితే మేము మాత్రమే.
పప్పు అయితే ఇక్కడ ఉడికిపోయింది. ఇక్కడైతే పిండేసి ఉండ్రాల కోసం అలా మా అమ్మ అయితే చేస్తూ ఉంది. వాటర్ వేసింది, ఇంక చీని వేసినాం అందులో. చీని కొంచెం, ఉప్పు కొంచెమా వేసి అదిగో ఆ పిండి అయితే అలా వేసి ఉండ్రాల్లా చుట్టుకోవాలన్నమాట. ఇవి ఉండ్రాలు. పిండి అయితే ఇలా వేసేసి మిక్స్ చేస్తూ ఉండ్రాల కోసం అనమాట. సరే, ముద్ద రెడీ అయిపోయింది.
ఇంకెక్కడొచ్చేసి నేనైతే దేవుడికి తయారు చేస్తూ ఉన్నాను అనమాట. అంతా కావాల్సింది అంతా రెడీ చేసుకుంటూ ఉన్నాము. చిన్న డెకరేషన్, చిన్న వినాయకుడు కదా, కొంచెం ఉన్న ప్లేస్లో కొంచెం మాకు తెలిసినట్టుగా చాలా సింపుల్గా అయితే రెడీ చేసుకుంటాం. ఎలా ఉన్నది ఏంటి అనేది అయితే వీడియో మొత్తం ఎండ్ వరకు చూసి అయితే comment, like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా కామెంట్ కూడా చేయండి మీరు ఎలా చేశారు ఏంటి అనేది. మా అమ్మ అయితే నాకు అన్ని అందిస్తూ ఉంది, నేనైతే అలా చేసేస్తూ ఉన్నాను అనమాట. ప్రతి ఇయర్ ఎవ్రీ ఇయర్ కూడా మేము చేస్తూ ఉంటాము ఇలా చిన్న చిన్న వినాయకుడు. ఇక్కడే కాదు, మా ఇంట్లో కూడా అందరం కూడా తీసుకొని, అంటే మేము మా అక్కలు అందరూ కూడా చిన్న చిన్న వినాయకులు తెచ్చి ఇంటి దగ్గర పూజ చేసుకోవడం మాకైతే అలవాటు. సో ఇలా అయితే మా పూజ అవుతూ ఉందనమాట. ఇదిగోండి, ఇంకా ఫైనల్గా ఇదే రోజు ఈవినింగ్ కూడా వినాయకుడి పూజ అయిన తర్వాత అయితే అనిపిస్తాం. ఎందుకంటే త్రీ డేస్ ఇంట్లో అయితే మనం చూసుకోలేము కదా, దీపం అవి కాలుతూ ఉండాలి. అందుకోసమే ఇంకా ఈరోజు ఇదే రోజు ఈవినింగ్ టైంలో అయితే ఇంకా చెరువుకి అయితే తీసుకొని వెళ్ళి దేవుడికి నిమజ్జనం కూడా చేస్తామన్నమాట. అదిగోండి, ఇవన్నీ అయిపోయినాయి. వంటలు ఇంకా అయిన తర్వాత ప్రసాదాలు అవి అయితే కూడా పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడైతే ముద్ద తయారు చేసుకుంది కదా, ఇంకా ఆ ముద్ద అయితే ఉండ్రాల కోసం అనమాట. ఉండ్రాలు అయితే తయారు చేస్తూ ఉన్నాము. ఇవైతే పాలు వండలు, పప్పు వండలు రెండు కూడా చేస్తాము. ఇందులోనే అంటే పాలతో తయారు చేసిన కూడా అదే వండలు, బెల్లంతో దానికి కూడా అదే వండలు అనమాట. ఆ వండలు అయితే వేసేయడానికి మా అమ్మ అయితే ఇక్కడ రెడీ చేస్తూ ఉంది. ఇంకా ఒక సైడ్ అయితే పాలు పట్టుకు పెట్టుకుంది, ఇంకో సైడ్ అయితే బెల్లం పాకం అనమాట. రెండు అవుతూ ఉన్నాయి. ఇవి అయిపోతే వంటలు అయితే అయిపోయినట్టుగానే. ఇంకా దేవుడికి అయితే చూసారు కదా, డెకరేషన్ అంతా అయిపోయింది. ఇంకా నీట్ క్లీన్ కూడా చేస్తామన్నమాట. ఇంకొక సైడ్ అయితే బెల్లం పాకం అనమాట. బెల్లం పాకంలో ముందుగా ఉడకపెట్టుకున్న పప్పు అయితే వేసేసి ఇంకా కొంచెం ఉండ్రాలు వేసాడమని, ఇదైతే పప్పు ఉండ్రాలు అంటారు. ఇంకొక సైడ్ అయితే పాలు అనమాట. పాలను అయితే మరగేసుకొని ఇంకా ఆ ఉండలు వేసి కొంచెం పంచదార వేసి పిండిని అయితే కొంచెం పిండిని మిక్స్ చేసి అది కూడా వేసేస్తే పాలు కూడా అయిపోతాయి అనమాట.
పాలు కోసం అనమాట ఇది పిండి కలిపింది.
ఇంకా కావాల్సిన ఏలక పళ్ళు, ఇంకో కొబ్బరి ఏది కావాలంటే అది కూడా వేసుకోవచ్చు.
ఈ పిండి ముందైతే పాలు పెట్టుకొని తర్వాత ఇలా పిండి కూడా ఇచ్చేసి
అదిగోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెండు అయితే మా సైడ్ చాలా ఫేమస్, చేస్తూ ఉంటారు. ప్రతి వినాయక చవితికి అయితే చేస్తారనమాట. అందరి ఇంట్లో కూడా.
ఫైనల్గా నేనైతే ఇలా రెడీ అయిపోయాను అనమాట. ఇప్పుడైతే పూజ చేసుకుంటాం అనమాట. సో ఇది స్కూల్కి అయితే నాకు రెడీ. బాగుందా, ఎలా ఉంది ఏంటి అని అయితే చెప్పండి అనమాట. ఇదిగోండి పాప అయితే ఇలా రెడీ అయింది.
ఇక్కడైతే పూజ అవుతూ ఉంది. ఇంకా ముగ్గురు అందరం కూడా రెడీ అయిపోయాం కదా, ఇంక వంటలు కూడా అయిపోయి దీపాలు అయితే పెట్టేసి ఇంకా పూజ చేసుకుందాంలే అనుకుని అయితే అయిపోయింది అనమాట. ఇంకా దీపాలు అయితే వెలిగించాను నేను, మా అమ్మ కూడా కూర్చోమని చెప్తూ ఉన్నాను. ఇంకా అందరూ కలిసి కూర్చొని మా దగ్గర అయితే బుక్ లేదు, వినాయక చవితి వ్రతం అయితే చదవాలి కదా, ఇంకా మొబైల్లో వేసుకుందాంలే అనేసి ఇంకో ట్యాబ్ అయితే ఉంది, అందులో అయితే చదువుకుంటూ ఉన్నాను. పూజ అయితే చదివేసి ఇంకా అక్షతలు అన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకుంటే దేవుడికి పత్రి అన్నీ కూడా వేసేస్తాం కదా. మేమైతే పంతులకి ఏమీ స్పెషల్గా పిలమనమాట, ఇది ఇంట్లో ప్రతి ఇయర్ చేసుకుంటాం కాబట్టి చిన్న చిన్న వినాయకుడు మేము మాత్రం మీ ఇంట్లోనే బుక్ అయితే చదువుకుంటాం. మేమే కాదు మా సైడ్ అందరూ కూడా ఇలానే పూజ చేస్తారనమాట. వినాయకుడికి అయితే ఒక వినాయక వ్రతకల్పం అని ఒక బుక్ దొరుకుతుంది, ఆ బుక్లు అయితే చదివేస్తాం. ఇంకా కావాల్సిన మంత్రాలు అవి చదివేసి ఇంకా మన ఇంట్లోనే చిన్నగా పూజ చేసి ఈవినింగ్ అయితే ఆ దేవుడిని అలా అనిపిస్తూ ఉంటాం అనమాట. దీపం అయితే ఈ రోజంతా అలా కాలుతూ ఉంటుంది. ఇంకా దేవుడికి కావాల్సిన పళ్ళు అన్నీ కూడా నిన్నే తీసుకుని వచ్చేసాను కదా, అవన్నీ కూడా పెట్టేశాను అనమాట నేను ముందేని. మా అమ్మ అయితే ఏవైతే పప్పు వండలు పాల వండలు అవి కూడా వంటరాలు తయారు చేసింది, అవి కూడా పెట్టేశాం. ఇంకా దేవుడి కథ అయితే వస్తూ ఉంది. కథ అయితే కంపల్సరిగా వినాలి అంటారు కదా, ఎందుకంటే చంద్రుడికి చూస్తే తప్పు కదా, అందుకోసం కథ వినేసి అక్షతలు అయితే తల మీద అందరూ కూడా వేసుకోవాలి కదా. సో నేను కోసం నేను కూడా అదే కథ అయితే చదివేసి ఇంకా అక్షంతలు వేసుకుంటే ఏం ప్రాబ్లం లేదులే అనేసి ఇంట్లో ఎలా పూజ చేసుకొని ఇంకా స్కూల్కి అయితే వెళ్తాను. స్కూల్ వీడియో అయితే పార్ట్ టూలో పెడతాను, తప్పకుండా చూడండి, అది ఇంకా బాగుంటుంది. స్కూల్ అయితే ఇంకా స్పెషల్గా జరిగింది అనమాట, పిల్లలందరూ చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఆ వీడియో అయితే అస్సలు మిస్ కావద్దు.
త్రిమూర్తిని స్తుతించారు. దుష్టాత్ములను ఇటువంటి వరములు ఇచ్చినచో పాపములు పాలుపోసినట్లవుతుందని సూచించారు. బ్రహ్మాది.
ఇంకా పూజ అంతా అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాం అనమాట పూర్తిగా. తర్వాత అయితే దేవుడికి హారతి ఇచ్చేసి పూజ అయితే పూర్తిగా ఫినిష్ అయిపోయినట్టేనా. ఇప్పటి వరకు ఏమీ తినలేదనమాట, చాలా ఆకలిగా ఉంది. ఇంకేదైనా తినేసి స్కూల్కి అయితే బయలుదేరాలి. మా పిల్లలిద్దరు మా అమ్మకైతే అలా నమస్కారం చేస్తూ ఉన్నారు, వాళ్ళ మట్టుకు వాళ్ళంతటే చేశారు, ఇంకెవరు కూడా చెప్పలేదు. సరేలే మంచిదే కదా అనేసి అయితే అలా తీస్తూ ఉన్నాను. ఇంకా ఇది అనమాట వీడియో.
ఫైనల్గా మా పూజ అయితే అయిపోయింది అనమాట. ఇదిగోండి పూజ అయితే అయిపోయింది. మా బుల్లి బుల్లి వినాయకుడు ఇక్కడే ఉందనమాట. సో ఇది వీడియో.
ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట. మళ్ళీ స్నానాలు అన్నీ చేసి ఫ్రెష్ అయిపోయి దేవుడికైతే దీపాలన్నీ పెట్టుకున్నాము. ఆరు గంటలు అయిన తర్వాత దేవుడికైతే నిమజ్జనం చేసేయాలి కదా, సో అందుకోసం అనమాట. మళ్ళీ ఆరతి ఇచ్చేసి కథ అవి అక్షతలు అవి తల మీద వేసుకొని ఇక్కడైతే మా బాబాయ్ కదిపేస్తున్నాడు. మా అమ్మకు పిలుస్తూ ఉన్నాను నేనైతే, ఎత్తేస్తావురా అలా ఎత్తకూడదు దేవుడిని అనేసి. ఇంకా వాడైతే తొందరగా ఉన్నాడు అనమాట. ఎప్పుడు తీసుకెళ్ళి చెరువులో నేను కూడా స్నానం చేస్తాను అనిపిస్తానని. ఇదిగోండి మా అమ్మ అయితే ఫస్ట్ తీసింది. ఇంకా అందరు తల మీద అలా పట్టుకొని ఇంకా మూడేసి అడుగులు వేసి ఇంకా దేవుడికైతే నిమజ్జనం చేసేస్తాం. చాలా బాగా జరిగింది అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంకా ఇంట్లో మన ఇంట్లో మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా అలా కూడా చేసి ఇంకా వీధిలో ఉన్న వినాయకులు అన్నీ చూసేసి అయితే వచ్చేసాము.
ఇప్పుడు మూడు అడుగులు నడిచారు ఆ రీతికి.
ఇంకా నేను మా అమ్మ అందరూ కూడా మూడు మూడు అడుగులు అయితే పట్టుకొని ఇలా ఫైనల్గా మా దేవుడు అయితే ఇలా అయింది. చూసారు కదా, చాలా బాగుంది కదా. వీడియో అయితే నచ్చిందని అయితే అనుకోండి. నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
దేవుడైతే ఖాళీ అయిపోయింది అనమాట. సో ఇప్పుడైతే వెళ్ళి అక్కడ పెట్టి వెళ్ళరు దేవుడి దగ్గర, ఈ దేవుడి దగ్గర ఉండరు, అవి నీట్గా ఉంటాయి. పైన పెట్టు, దీపాలకు తగిలించేస్తావు.
ఇంకా చెరువు దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. చెరువు దగ్గర దిగడానికి కూడా బాగానే ఉంది. ఇంక ఇక్కడైతే వినాయకుడిని తీసుకుని వెళ్ళి ఇదిగోండి మా అమ్మ అయితే అలా వదిలేసింది. ఇంకా స్నానం చేస్తాం అనుకుంటే ఇక్కడ వాటర్ ఇంకా దిగితే నైట్ టైం కదా భయంగా ఉంటుంది అని చెప్పేసి అలా వదిలేసి అయితే తల మీద వాటర్ వేసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా వీధిలో ఉన్న వినాయకులు అన్నీ కూడా చూసాం, చాలా బాగుందనమాట.